హాయ్ అండి అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ సెవెన్ థర్టీ అవుతుందండి. మంచు చూసారా ఎంత ఎక్కువగా పడుతుందో, ఈరోజైతే మరీ ఎక్కువగా ఉంది. ఇక భోగి రోజు అయితే మనం తెల్లవారుజామునే స్నానాలు చేసేస్తాం కదా, నలుగు పెట్టుకుని చక్కగా. ఇక నేను స్నానం చేస్తే సూర్యుడు ఎప్పుడు వస్తాడా అని చూస్తున్నాను అనమాట. ఇప్పుడైతే నాకు ఒక డైలాగ్ అయితే గుర్తొస్తుందండి ఛత్రపతి సినిమాలో, సూరి ఏడున్నావయ్యా తొందరగా రా బస్సుకి ఎలా అవుతుంది అనే డైలాగ్ ఉంటుంది కదా, ఆ డైలాగ్ అయితే గుర్తొస్తుందండి నాకు ఇప్పుడు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
సంక్రాంతికి అందరూ ఫ్యామిలీతో కలిసి బాగా ఎంజాయ్ చేయండి, బాగా సెలబ్రేట్ చేసుకోండి. ఇటువంటి పండుగలకే కదా మన కుటుంబం అంతా కలిసేది. మిగతా రోజుల్లో వాళ్ళు రమ్మన్నా రారు, ఉండమన్నా సరే ఉండరు. వాళ్ళ పనిలో వాళ్ళు బిజీ, మన పనిలో మనం బిజీ కదండి. ఇటువంటి పండుగలే బాగా ఎంజాయ్ చేయండి. ఇక ఈసారి మేము సంక్రాంతి అయితే సెలబ్రేట్ చేసుకోవట్లేదు, అది ఎందుకనేది తర్వాత వీడియోలో చెప్తాను. చేసుకుని ఉంటే ఈ పాటికి మా ఇల్లంతా చాలా సందడిగా ఉండేది. మొత్తం మా ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉంటారనమాట ప్రతి పండక్కి. ఈసారి పండక్కి చాలా మిస్ అవుతున్నాను మా ఫ్యామిలీని. ఎన్నో అనుకున్నాను కానీ అవన్నీ జరగలేదు. మేము ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటాం ఈ సంక్రాంతిని అనేది మీతో కూడా షేర్ చేద్దాం అనేసి అనుకున్నాను. కానీ ఏం చేస్తామండి, అన్నీ మన చేతుల్లో ఉండవు కదా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఇక మేము ఎలాగో సెలబ్రేట్ చేసుకోవట్లేదు కదా అని మా అమ్మాయి అయితే వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికి అయితే వెళ్ళిపోయింది. మొత్తం మా పిన్ని వాళ్ళందరూ కూడా మా ఇంటి దగ్గర సెలబ్రేట్ చేసుకుంటున్నారు. నాకు ఎప్పుడు వెళ్ళిపోదామా అనిపిస్తుంది అక్కడికి, కానీ వెళ్ళకూడదండి. ఎందుకనంటే మా పల్లెటూరులో కొంత పట్టింపులు ఎక్కువ అన్నమాట. మనిషి జీవితం ఎలాగ అయిపోయిందంటే ఈ క్షణమే అండి, మనం తర్వాత క్షణం ఎలా ఉంటాం కూడా తెలీదు. మన చుట్టూ ఉన్న పరిస్థితిని బట్టి నాకు అలానే అనిపిస్తుంది. అందుకనే ఉన్నప్పుడే ఫ్యామిలీతో కలిసి నవ్వుతూ, మీరు నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఫుల్ ఎంజాయ్ చేయండి. మీకు ఏది తినాలనిపిస్తే తినండి, ఎలా ఉండాలనిపిస్తే అలా ఉండండి. ఇంకా అదే అనమాట. ఎటు ఈసారి సంక్రాంతిలానే లేదు నాకైతే. ఇక మా ఊర్లో కూడా పెద్ద హడవడి లేదండి. చాలామంది అనుకుంటారు పల్లెటూరులో సంక్రాంతి చాలా బాగా చేసుకుంటారని, కానీ అలానే ఏమి ఉండదు. ఎవరింట్లో వాళ్ళు వండుకోవడం, తినటం అంతే. నార్మల్ డేస్లో ఎలా ఉంటామో అలానే ఉంటుంది. ఈసారి సంక్రాంతి కూడా మా చిన్నప్పుడు చాలా బాగుండేదండి. అంటే మాది మేనరికం పెళ్ళే కదా. చిన్నప్పుడు కూడా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అమ్మమ్మ వాళ్ళ ఇంటికే వచ్చేదాన్ని. మా అమ్మ వాళ్ళతో కలిసి అందరు అల్లుళ్ళు కూడా వస్తూ ఉండేవారు, అందరూ పలకరించేవారు. అలానే హైదరాబాద్ వెళ్ళి పనికి హైదరాబాద్ వెళ్ళిపోయిన వాళ్ళు కూడా సంక్రాంతికి వచ్చేసేవారు అనమాట ఊళ్ళో వాళ్ళు. వాళ్ళందరూ సరదాగా మాట్లాడుకుని ఉంటే భలే అనిపించేది. అంత లేదండి ఈసారి. ఇక ఈరోజు మా ఫ్యామిలీ అంతా కలిసి, అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు కదండి, మా పిన్ని వాళ్ళు, మా చెల్లి వాళ్ళు, వాళ్ళందరూ కలిసి కోరంగి అయితే వెళ్తున్నారు. నన్ను వదిలేసి నేను చాలా ఫీల్ అవుతున్నాను. కానీ వెళ్ళకూడదు కదా, మన గురించి వాళ్ళు మానుకోలేరు కదండి. వాళ్ళని ఎంజాయ్ చేయనండి, మనం వచ్చే సంవత్సరం ఎంజాయ్ చేద్దాం, దాంట్లో తప్పేముందో, సంవత్సరం కాలం వెయిట్ చేద్దాం. ఇంకా అదనమాట. వాళ్ళైతే మా పాపకు మా పాపను కూడా తీసుకువెళ్తున్నారు. కోరంగి మడ అడవులు చాలామంది తెలిసే ఉంటుంది కదండి, చాలా ఫేమస్ అయింది అప్పట్లో. నేను కూడా ఎప్పుడు వెళ్ళలేదు, చాలాసార్లు అనుకున్నాము వెళ్దామని, కానీ వెళ్ళలేదు. ఇప్పుడైతే నేను లేకుండా వాళ్ళు వెళ్ళిపోతున్నారనమాట. ఇక అలానే ఇక్కడ రేపు మంగళవారం కనుమ, కనుమ రోజు అయితే మాకు దగ్గరలో శక్తిపీఠం ఉందండి, పెద్దాపురం సత్యమ్మ తల్లి. అక్కడైతే జాతర జరుగుతుంది, మామూలుగా జరగదండి, చాలా బాగుంటుంది. అవన్నీ వీడియో తీసి మీతో షేర్ చేద్దాం అనుకున్నాను. అస్సలు ఖాళీ ఉండదండి జాతరలో అయితే, చాలా అంటే చాలా బాగా చేస్తారు. అక్కడ లైటింగ్ పెడతారు, మనకి నెల రోజుల ముందు నుంచే ప్రిపరేషన్స్ అనమాట, అంత బాగా చేస్తారు. ప్రతి సంవత్సరం గుడికి వెళ్ అంటే లోపలికి వెళ్ళడానికి అస్సలు ఖాళీ ఉండదండి. ఇక బయట నుంచి అమ్మవారికి దండం పెట్టుకొని ఇంకా అన్నీ చూసి వచ్చేవాళ్ళు అనమాట. చాలా బాగా జరిగేదండి మా ఇంట్లో సంక్రాంతి. కానీ ఈసారి చాలా మిస్ అవుతున్నాను. ఏం చేస్తామండి, కొన్ని కొన్ని పాటించాలి మనం కూడా. సిటీలో ఇవన్నీ పాటిస్తారో లేదో తెలియదు కానీ మా పల్లెటూరులో అయితే అన్నీ పాటిస్తారండి. అన్నీ కూడా పాటించాలి. మన పెద్దవాళ్ళు ఊరికనే పెట్టరు కదా ఇవన్నీని, దాని వెనకాల ఏదో అర్థం ఉంటేనే పెడతారు కదా. పండగలైనా పబ్బమైనా ఇటువంటివి వస్తే మాత్రం పాటించాలి కంపల్సరీ, అదనమాట. ఈసారి సంక్రాంతి నాకు చాలా బోరు కొట్టేస్తుందండి. ఇంకా అస్తమాను వాళ్ళకి మా అమ్మ వాళ్ళ ఇంటికి వీడియో కాల్ చేయడం, వాళ్ళందరూ ఏం చేస్తున్నారో అని చూడడం అట్లా అయిపోయింది. ఇంకేం చేస్తామండి, ఈసారి సంక్రాంతికి చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను మా ఫ్యామిలీని. వచ్చే సంవత్సరం వరకు అలా వెయిట్ చేయాలి. అదేం లేదులేండి, వచ్చే ఆదివారం అయితే అందరినీ రమ్మంటాను, అప్పుడు కూడా మీతో షేర్ చేస్తాను వీడియో తీసి. ఇక మీతో మాట్లాడుతూ నేనైతే ఈరోజు పప్పు చుక్కకూర వండుతున్నానండి. అదైతే కంప్లీట్ అయిపోయింది, వండేసాను. ఇంకా తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఛానల్ పెట్టాను కానీ ఏ వీడియో చేయాలో నాకైతే అర్థం కావట్లేదు. అందరూ పెడుతున్నారు కదా అని నేను పెట్టేశాను. రోజు ఏదో వీడియో పెట్టాలి అనేసి అంటూ ఉన్నారు, కానీ చూద్దాం, ఏదో ఇప్పుడే నేర్చుకుంటున్నాను వీడియో ఎలా పెట్టాలనేది. ఇదేనండి ఇవాళ వీడియో, మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి అందరికీ.